మేనేజర్ మేనేజర్
అంతా రమణ ఉంటే కరెక్ట్గా చేస్తారు.
రమణన్న
పిలిచిండాల్సిందే రమణ పిలిచిండాల్సింది.
చేయదులే రాజా
అరటిపండ్లో చెక్కేయండి సార్.
అది ఇసుక ఇసుక ఉంది డబ్బా బాక్స్లో.
వద్దు అరటిపండ్లో చెక్కేయండి.
దాంట్లో
ఏం భయ్ ప్రాబ్లమా?
కర్పూరం అంటించాను స్వామి.
ఏమైంది? అది ఇప్పుడు ఎట్లుంది? బీపీ ఇప్పుడు డౌన్ అయింది. పోపా భయ్ చెప్పండి భయ్. అది తొందరగా పదా, నేను మాట్లాడుతాను, టైం ఏమైంది?
కొట్టు సార్. పో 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 సార్.
కొట్టండి బా.
టెంకాయ కొట్టకేం బాగా నారదనా కొట్టు.
మేడం పూలు గాంధీ
రమణన్న లేనిది ఏది ఇది ఉత్సాహం లేదు. ట్రైనింగ్ ఇప్పించాల.
ఎవరన్నా రెడీ చేయాలి కదా.
మా రండి మా.
జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై, మహాత్మా గాంధీ కి జై, మహాత్మా గాంధీ కి జై, మహాత్మా గాంధీ కి జై, అంబేద్కర్ గారికి జై, అంబేద్కర్ గారికి జై, అంబేద్కర్ గారికి.
పలమనేరు ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇప్పటికి మన స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అనేది చాలా వరకు అభివృద్ధి అనేది జరిగింది. మనకు చాలా టెక్నాలజీలు వచ్చినాయి. ఈరోజు చాలామంది నిరుద్యోగులంతా ఉద్యోగవంతులైనారు. చాలామంది నిరుద్యోగ సమస్య కూడా తీరినది. మన రాష్ట్రం కూడా మన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి గారి వాళ్ళందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ కూడా జరుపుకుంటున్నాము. మనకు రాబోయే తరంలో ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది, టెక్నాలజీ పెరిగింది, మనం ఇంకా ఏదైనా అభివృద్ధి పథకాలన్నీ కూడా ఇంకా బాగుండాలని ఆశిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనమందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఆనాటి మహనీయులు చేసిన త్యాగ ఫలితాలు ఈరోజు మనం అందరూ కూడా అనుభవిస్తా ఉన్నాము. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ పైశాచికత్వానికి, వాళ్ళ అధికార దాహానికి, ధనదాహానికి భారతదేశ ప్రజలు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి మనకి ఈరోజు ఈవేళ ఈ స్వేచ్ఛ వాయులు ఇచ్చినారు. ఈరోజు భారతదేశం కూడా ప్రపంచ దేశాలతో పోటీపడి అభివృద్ధి చెందుతా ఉందంటే ఆనాడు ఆ మహనీయులందరూ కూడా మనకు ఈ స్వాతంత్రాన్ని ప్రసాదించి వాళ్ళు మన వాళ్ళందరినీ కూడా ఈ స్వేచ్ఛ జీవితం ప్రసాదించినారు. వాళ్ళందరినీ కూడా మనం ఈవేళ స్మరించుకుంటూ భారతదేశ ప్రజలందరూ కూడా మనం మరింత ముందుకు వెళ్ళి ప్రపంచ దేశాల్లో కూడా మొన్న జరిగిన ఘాతకాన్ని మనమందరూ కూడా గమనించాము. పాకిస్తాన్ ఉగ్ర కుట్ర పహల్గామ్లో జరిగి మన భారతీయులందరూ కూడా ఊచకోత కోసి చంపినారు. దానికి ధీటుగా భారతదేశం సమాధానం ఇచ్చింది. ఎందుకంటే ఈవేళ మనము ఇటువంటి పరిస్థితుల్లో ఎదుర్కొంటా ఉన్నామంటే ఆనాడు ఆ మహనీయులందరూ కూడా మనకు ప్రసాదించిన ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మున్ముందు భావితరాలందరూ కూడా చాలా స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని మరొకసారి ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణంలో మన మున్సిపల్ ఆవరణలో ఘనంగా స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినం ఘనంగా జరుపుకుంటున్నాము. కనీసం ఈ స్వాతంత్రం వచ్చి మనం ఎందరో త్యాగమూర్తులు జీవితాలు ప్రణంగా పెట్టి మనకు ఈ స్వాతంత్రం ఇచ్చారు. మనమందరం ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్రం వచ్చిన త్యాగమూర్తులను ఒకసారి మనం స్మరించుకోవాలి. ఈరోజు భారతదేశం అంచెలంచెలుగా ఎదుగుతున్నది. మన పహల్గామా చెప్పినట్లు, మన సుధా చెప్పినట్లు పహల్గామా పాకిస్తాన్కి పెద్ద గుణపాఠం నేర్పించాము. అదేవిధంగా పెద్ద ఆర్థిక వ్యవస్థలో మూడో ఆర్థిక వ్యవస్థగా మనం భారతదేశం ఎదుగుతున్నది. కాబట్టి ఈ రోజు ఎంతో త్యాగమూర్తులని మనం స్మరించుకోవాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.